ఏం చెప్పమంటారు చెప్పండి. రోజు రోజుకి అతనిలో మూర్ఖత్వం పెరిగిపోతూ ఉంది. అందుకే రాజావారు పోయినప్పుడే మీతో చెప్పాను, మీరే ఎవరినైనా ఊరి పెద్దగా పెట్టుకోండి అని. కానీ మీరంతా రాజావారి మీద ఉన్న గౌరవం కొద్దీ ఇతన్నే ఉంచమన్నారు. ప్రతిరోజు ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇప్పుడైనా పెద్దలు నలుగురు మీరు కూర్చొని ఏది మంచిదని తోస్తే అదే చెయ్యండి.
కాదమ్మా, మీ నోటితోనే చెప్పండి, మీరేం చెప్తే అది చేస్తాం.
చూడండి, అబ్బాయి ఇష్టపడ్డాడు, అమ్మాయి ఇష్టపడింది. వాళ్ళిద్దరూ ఒకటి కావాలని కోరుకుంటున్నారు. అటువంటప్పుడు పెద్దవాళ్లు అడ్డుపడకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేసుకునేటట్టు చూడండి.
అలాగేనమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాం.
రూపా, రూపా.
ఏమిటండి?
రూపేది?
ఏమిటండి?
ఏం లేదమ్మా, మీ అత్తయ్య ఉత్తరం రాసింది రథోత్సవానికి రమ్మని. నేను మీ అమ్మ బయలుదేరుతున్నా.
ప్రతిసారి మీరేనా వెళ్ళేది? ఈసారి నేను కూడా వస్తాను.
దేనికి?
అత్తయ్యని చూడ్డానికి. అత్తయ్యని చూడ్డానికా, బావని చూడ్డానికా? చూడ్డాడి, పద్మ ప్రతిసారి నన్ను ఏడిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా, నిన్ను ఏడిపించడానికి ఆడించడానికి నీకు తోబుట్టు లేకపోయినా చిన్నప్పటి నుంచి నీకు తోడుగా పెరిగింది కదమ్మా. అది ఏడిపించకపోతే ఇంకెవరు ఏడిపిస్తారు? చూడు పద్మ, మేము ఊరికి వెళ్తున్నాం, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
అలాగే బాబాయ్.
నమస్కారం బాబు గారు.
ఏమిటి విశేషం?
అయ్యా, ఈ రోజు సాయంకాలం దేవుణ్ణి ఊరేగింపుకు తీసుకెళ్ళాలి.
అయితే మమ్మల్ని ఏం చేయమంటారు?
తమరు గుడికి రావాలి.
వచ్చి ఏం చేయాలి?
అభిషేకం చేయాలి.
అభిషేకం గుడికొచ్చి చేయించాలా?
అవును బాబు.
అక్కర్లేదు, దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి, ఇక్కడే అభిషేకం చేయించండి, ఇక్కడి నుంచే ఊరేగింపుకు తీసుకెళ్ళండి.
అయ్యా, అది అంత మంచి పద్ధతి కాదు బాబు.
పద్ధతుల గురించి మీరు మాకు చెప్తున్నారా? ఈ ఊరికి రాజులం మేమా మీరా?
మీరేనయ్యా. కానీ మహారాజులు కూడా అప్పుడప్పుడు మంత్రుల సలహాలు తీసుకుంటుంటారు.
మాకు మంత్రులు ఎవరూ లేరు, మేమే రాజులం, మేమే మంత్రులం. మాకు ఎవరూ చెప్పనక్కర్లేదు. రథోత్సవం జరగాలి అంటే దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి, లేదా మీ ఇష్టం.
నమస్కారం.
నమస్కారం.
అమ్మగారు, మీరైనా చెప్పండి.
అన్నయ్య గారా, రండి, పైకి వెళ్ళండి. నన్నేం చేయమంటారు చెప్పండి. ఇప్పుడు పిలిచి నాలుగు చివాట్లు పెట్టి బలవంతంగా పంపించిన రేపటి నుంచి మీరు వచ్చి నాతో ఫిర్యాదు చేశారని ఒక్కొక్కరి మీద కక్ష కట్టి మిమ్మల్ని చిత్రహింసల పాలు చేస్తాడు. ఆ భగవంతుని మీద భారం వేసి చనిపోయిన రాజావారిని కళ్ల ముందుంచుకుని కార్యక్రమాన్ని పూర్తి చేయండి.
అలాగే.
ఏమిటి మా అల్లుళ్ళో మొండితనం మరీ ఎక్కువైనట్టుందే?
ఏం చేయనన్నయ్య, నాకు అదే అర్థం కావడం లేదు. కనీసం అతనికి పెళ్ళైనా అయితే రూపైనా అతన్ని మారుస్తుందేమోనని నా ఆశ.
మాకు మరొకరి సలహాలు సంప్రదింపులు అనవసరం. ఈ ఊరికి మేమే రాజులం, మేమే మంత్రులం.
ఆగండి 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 ఆగండి. రాజేంద్ర బాబు గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత ఆట బిగిన అవుద్ది. అందువల్ల అంతవరకు అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తప్పకండి తప్పకండి, అయ్యగారు వస్తున్నారు. తప్పకండి తప్పకండి.
మేము వచ్చి కూర్చున్నాము అంటే మొదలు పెట్టమనే అర్థం.
సీతం బాబు,
ఏమర్థం?
మొదలెట్టమనే అర్థం అండి.
ఎలా కొట్టానురా?
మా బాగా కొట్టారయ్యా.
ఎరా
అయ్యా మొదలు పెట్టించమంటారా?
వాడికి చెప్పాం, మళ్ళీ మీకు చెప్పాలా? చంపి చుట్టుకు ఎలాడదీస్తాను. దేనికి ఎలాడదీస్తాను?
చంపి చెట్టుగా ఎలాడదీస్తారయ్యా.
కడు భయంకరమైన గహన సీమలయందు
ఆగు, మేమిక్కడ మాట్లాడుతుండగా నువ్వక్కడ పాట పాడతావా? దున్నపోతా.
దున్నపోతు కాదు, ఎముండా.
కాదురా ముండ, మొదలెట్టు.
దండిమై తిరుగు యముండ నేను. జీవకోటుల అంచదశయందు శిక్షించు దండధరుడను ఖ్యాతి తనరినాను. ఘోరాతి ఘోరమై గగ్గోలు పుట్టించు ఆ పరేత నిలయ అధీశుడేను. <laughs> భీకరాకార గంభీర వాక్శుద్ధితో రేబవళ్ళు మెలగు వరెణ్యుడేను.
ఏరా, మా అంతటి వాళ్ళం మేమే కనుగొట్టలేదు, నువ్వు కనుగొడతావా?
మా ఆవిడండి. వాక్శుద్ధితో రేపవళ్ళు మెలగు వరెణ్యుడేను.
ఆగు, దిగ దిగమంటుంటే ఇప్పుడు పడేవే. దానికి అర్థం తెలుసా?
తెలుసండి.
చెప్పు.